అందరికీ నమస్కారాలు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలన సూపర్ హిట్గా జరుగుతున్నది. అదేవిధంగా సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా సూపర్ హిట్ అయినాయి. ఈ పదహైదు నెలల కూటమి ప్రభుత్వ పాలన చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను, ప్రభుత్వ విజయాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకోసం రేపు మధ్యాహ్నం మూడు గంటల నుంచి అనంతపూర్లో సూపర్ సిక్స్ సూపర్ హిట్ భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నాం కూటమి పార్టీల ఆధ్వర్యంలో. ఈ బహిరంగ సభలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు గౌరవ మాధవ్ గారు, మూడు పార్టీలు చెందినటువంటి అగ్రనేతలు, నాయకులందరూ కూడా పాల్గొంటారు. ప్రజలు కూడా లక్షలాది మంది స్వచ్ఛందంగా ఈ సభకు హాజరై విజయవంతం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ సభ ద్వారా కూటమి ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాల గురించి చర్చించబోతున్నారు. అందులో ప్రధానంగా లక్ష పైగా కోట్ల రూపాయల వ్యయంతో ఈ రాష్ట్రం అమలు చేస్తున్నటువంటి సూపర్ సిక్స్ పథకాల గురించి కూడా తెలియజేస్తాం. అందులో ప్రధానంగా పెన్షన్ల పెంపు, అదేవిధంగా దీపం టూ పథకం కింద సంవత్సరానికి మూడు సిలిండర్లను ఉచితంగా ఇస్తున్నటువంటి ఆ పథకం గురించి, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, సూపర్ హిట్గా జరుగుతున్నటువంటి స్త్రీ శక్తి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత రవాణా, మెగా డిఎస్సి, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, యూనివర్సల్ హెల్త్ పాలసీ, అదేవిధంగా పది లక్షల కోట్ల పెట్టుబడులు రా రాష్ట్రానికి రావడం, తద్వారా ఎనిమిది లక్షల పైగా యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం, వీటన్నింటి గురించి కూడా మరి అక్కడ వివరంగా ప్రజల దృష్టి తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కూడా కలిసి ప్రజల ముందుకు రావడం జరిగింది. ఆ విధంగా మూడు పార్టీ నాయకులు కలిసి వచ్చాం, కలిసి గెలిచాం, కలిసి పనిచేస్తున్నాం, భవిష్యత్తులో కూడా కలిసే ఉంటామన్నటువంటి ఒక సంకేతాన్ని కూడా ప్రజలకు స్పష్టంగా తీసుకెళ్ళబోతున్నాం. అంటే మూడు పార్టీల కూటమి విజయవంతంగా ముందుకెళ్తూ ఉంది. భవిష్యత్తులో కూడా రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత కూడా ఈ మూడు పార్టీలు కలిసే ఉంటాయి, కలిసే పోటీ చేస్తాం, మళ్ళీ కలిసే గెలిచి ప్ర అధికారంలోకి వస్తామని కూడా స్పష్టంగా కూడా ప్రజలకు తెలియజేయబోతున్నాం. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు వైకాపా నాయకులు కొత్త డ్రామాకు శ్రీకారం చుట్టారు. యూరియా కొరత పైన ధర్నాలు చేస్తామంటున్నారు. ఇది చాలా సిగ్గుచేటుగా ఉంది. రాష్ట్రంలో ఎక్కడ కూడా యూరియా కొరత లేనే లేదు. తెలంగాణలో ఉన్నటువంటి సమస్యను ఆంధ్రప్రదేశ్ ఉన్నట్టుగా చిత్రీకరించడానికి వైకాపా ప్రయత్నాలు చేస్తూ ఉంది. ప్రస్తుతం రాష్ట్రంలో ఎనభై వేల ఐదు వందల మూడు టన్నుల యూరియా నిల్వ ఉంది. రాబోయే రోజుల్లో మరో యాభై వేల టన్నులు రావడానికి కూడా సిద్ధంగా ఉంది. మరి నిన్న కూడా కేంద్ర మంత్రివర్యులు నడ్డా గారు కూడా మరి పదిహేడు వేల టన్నులు వెంటనే కాకినాడ పోర్టు నుంచి తీసుకోవడానికి కూడా అనుమతులు ఇవ్వడం జరిగింది. అంటే రాష్ట్రంలో ఎక్కడా కూడా యూరియా కొరత అనేది లేదు. లేని సమస్య ఉన్నట్టుగా ప్రజల్లో ముందుకు తీసుకెళ్ళడం కోసం వైకాపా నాయకులు కుటిల ప్రయత్నాలు చేయడం వాళ్ళ అలవాటుగా మారిపోయింది. ప్రజల సమస్య ఉంటే ప్రభుత్వం తీసుకురావచ్చు. అయితే సమస్య లేని యూరియాను పట్టుకొని ఈరోజు ధర్నాలు, రాస్తారోకోలు, ర్యాలీలు అంటూ రావడం చూస్తుంటే ఎరువుల పైన కూడా నేరపూరిత కుట్ర జరుగుతూ ఉంది. యూరియా అందుబాటులో లేదని చెప్పి ఏదో పెద్ద కొరత ఉన్నట్టుగా రైతుల్లో ఒక భయం కల్పించడం కోసం, ఆందోళన లేకెత్తించడం కోసం రాజకీయ ముసుగులో నుండి వైకాపా నాయకులు ఈరోజు ఇలాంటి కుట్ర రాజకీయాలు పాల్పడుతున్నాం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్రంలో ఎక్కడ కూడా యూరియా కొరత లేదు. రైతు సోదరులకంతా మేము మనవి చేస్తున్నాం. అందరికీ యూరియా అందుబాటులో ఉంటుంది. ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. దుష్ట పార్టీ, అరాచక పార్టీ వంటి వైకాపా పార్టీ చెప్పే మాటలను రాష్ట్రంలో రైతులు ఎవరు నమ్మద్దని చెప్పి సందర్భం తెలియజేసుకుంటున్నాం. వీరి ప్రధాన ఉద్దేశం ఏదో ఒక నెపంతో ధర్నాలు, రాస్తారోకోలు చేస్తూ రాష్ట్రంలో శాంతి భద్రత సమస్య సృష్టించడానికే వీళ్ళు ఇలాంటి పన్నాగాలు చేస్తున్నారు. కాబట్టి దీన్ని ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి దీన్ని తిప్పికొట్టాలని సందర్భంగా కోరుకుంటున్నాం.